నమస్తే, welcome to Top9News. Chennai నుండి ఆంధ్రకు భారీ మొత్తంలో పాండిచ్చేరి రాష్ట్రానికి చెందిన మద్యాన్ని అక్రమంగా తరలిస్తున్న ముద్దాయి అరెస్టుకు వివరాలను తడా పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ శ్రీ పరమేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నాయుడుపేట డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి గారు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గారు మాట్లాడుతూ, రానున్న సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా రాత్రింబవళ్లు విస్తృతంగా వాహన తనిఖీలు నిర్వహించి అసాంఘిక కార్యకలాపాలు, అక్రమ రవాణా వంటి వాటిపై ఉక్కుపాదం మోపి పోలీసు ఎన్ఫోర్స్మెంట్ విధులను సమర్థవంతంగా నిర్వహించాలని ఇదివరకే జిల్లా ఎస్పీ శ్రీ పరమేశ్వరరెడ్డి ఐపీఎస్ గారు జిల్లా పోలీసు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి ఉన్నామని తెలిపారు. అందులో భాగంగా తన స్వీయ పర్యవేక్షణలో ట్రైనింగ్ డీఎస్పీ శ్రీమతి సింధుప్రియ, సూళ్లూరుపేట CI Madhubabu, Tada police station SI Srinivasa Reddy మరియు వారి సిబ్బంది బృందాలుగా ఏర్పడి బీవీ పాలెం చెక్పోస్ట్ వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా జనవరి 10వ తారీఖు 2024 తేదీన తెల్లవారుజామున 1:30 చెన్నై నుండి నెల్లూరు వైపు వెళ్లనున్న మార్గంలో తనిఖీ చేయి ప్రాంతం కంటే 100 మీటర్ల దూరంలో ఒక వ్యక్తి అనుమానంగా కనిపించడంతో తడా ఎస్ఐ మరియు సిబ్బంది అతని వద్దకు చేరుకుని మధ్యవర్తుల సమక్షంలో సదరు వ్యక్తిని విచారించి అతని వద్ద ఉన్న ప్యాకింగ్ చేసిన 4 అట్టపెట్టెలను తనిఖీ చేయగా అందులో పాండిచ్చేరికి చెందిన మద్యం బాటిల్ గుర్తించడం జరిగిందన్నారు.